నువ్వు మేలు చేయకపోయినా పర్వాలేదు నాయన, కీడు చేయొద్దు అంటారు. మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ కీడు చేయొద్దు అంటారు. ఎందుకని అంటే మేలు చేసేవారు జీవములోనికి దాటించబడతారు, కీడు చేసేవారు జీవములోనికి కాదు కదా, ఆ గేటు దగ్గరికి కూడా వెళ్ళలేరు. అంటే దాన్ని చక్కగా రాస్తే ఏమంటే న్యాయము నీతిగా నడుచుకోవటానికి ప్రయత్నం చేయి, తర్వాత విడిపించు అటువంటి వారిని. ఎవరన్నా అలాగా నీతి న్యాయం లేకుండా ప్రవర్తించేవారు, మేలుకరంగా ఉండలేనటువంటి వారు, దేవుడు ఎరగనటువంటి వారు, లేదా పరిశుద్ధత గురించి తెలియనటువంటి వారు, లేదా మారుమనసు అంటే ఏంటో తెలియనటువంటి వారు, రక్షణ అంటే ఏమిటో తెలియనటువంటి వారు, జీవము పునరుత్థానము మరణం అంటే ఏమిటో తెలియనటువంటి వారికి తెలియజేయి. ఆ మేలును నువ్వు అనుసరించు, లేదా ఆ మేలు గురించి చెప్పు, లేదా ఆ నీతి న్యాయము మార్గంలో నడిపించు.